జై శ్రీరామ్. ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంది, కానీ దాన్ని అమలు చేసేవాడు ఎవడు? పిల్లి మెడలో
ఓకే.
కదా. ఇప్పుడు మీరు కంజరి గురించి చెప్పబోతున్నారు, చెప్పేయండి, చెప్తాను.
ఈ కంజర్ని ఒక ఐదు నిమిషాల్లో నేర్చుకోవచ్చు జీ.
ఐదు నిమిషాలు నేర్చేసుకోవచ్చు.
ప్రతి జిల్లాకు కూడా మనం వచ్చి నేర్పిద్దామని కూడా అనుకుంటున్నాను. ప్రతి జిల్లాకు కూడా వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ రావాల్సిన అవసరం లేదు జీ.
మేమే వస్తాం.
మేమే జిల్లా కేంద్రానికి వస్తాం. అక్కడ కనుక వీళ్ళు ఇవి సమకూర్చుకోగలిగితే ఒకరోజు ఈ కంజరి నేర్పించడం, ఒక పది భజన పాటలను నేర్పించడం. దీని ద్వారా ఏంటనంటే ప్రతి దేవాలయంలో వాళ్ళ గ్రామ గ్రామాల్లో వాళ్ళు అప్పుడు అంటే పాటకు మ్యూజిక్ తోడవుతే ఏమవుతుందంటే అది చాలా వినసొంపుగా ఉంటుంది భజన చేస్తూ ఉంటే.
ఇంగ్లీష్లో చెప్పనా, జోష్ వస్తుంది.
ఎస్.
అప్పుడు లోపల ఉన్న యాష్ పోద్ది.
ఎస్. వావ్!
అప్పుడు క్యాష్ గురించి ఆలోచించడు, స్మాష్ అయ్యే విషయాన్ని తక్కువగా చూస్తాడు.
చూస్తారు.
ఇది లేకపోతే ఏమవుతాడు, ఈడు తొందరగా యాష్ అవ్వడానికి వెళ్ళిపోతుంటాడు.
ఇది ఎప్పుడైతే ఇప్పుడు ట్రైన్ ట్రైన్ అయిన వాళ్ళు ఉంటారో జీ, వీళ్ళకి ఏంటనంటే ఇప్పుడు నేనే కొత్తలో ఇప్పుడు నేను పాడేటప్పుడు కానీ చేసేటప్పుడు నలుగురు గుర్తించాలి, అప్రిషియేట్ చేయాలని ఒక ఫీలింగ్ ఉంటుంది. దానికోసమైనా కంటిన్యూ చేస్తారు. అట్లా అని నేను వాళ్ళని తక్కువ చేయట్లేదు. అక్కడ ఒక గ్రూప్గా నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే కంటిన్యూటీ చేస్తారు. అసలు ట్రైనప్ కాకుండా ఉన్న వాళ్ళు అసలు కంటిన్యూ చేయలేరు. సో దానికోసం సత్సంగులు ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ నుంచి నేను స- సత్సంగ ప్రభుజీ ప్రాంతం.
Hot hot water.
So ప్రతి జిల్లాకు వెళ్ళాలని అనుకుంటున్నాం. మీ నుంచి పిలుపు వస్తే ఏంటనంటే ఇప్పుడు మన వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు శిష్యులు ఉన్నారు. మీ పిల్ మీరు వాయిస్ ఇస్తే కొన్ని వేల మంది ప్రతి జిల్లా నుంచి కూడా కదులుతారు. నా కోరిక ఏంటంటే జీ, మీ మీ పిలుపు వల్ల జిల్లాకు మాకు ఒక నాలుగైదు వందల మంది దొరికినా చాలు. అది అక్షయ పాత్రలాగా జిల్లా మొత్తం సత్సంగం.
అందుకు సున్నాలు కొట్టేయండి చాలు.
<laughs>
మీరు చెప్పిన ఫిగర్లో సున్నాలు కొట్టేయండి చాలు,
జీ.
నాలుగైదు దొరికినా చాలు. ఇది వందల అలా అయితే రాష్ట్రం నెల బాగు చేసేస్తాం.
జీ, ఇది పాసిబిలిటీ అవుతుంది జీ. మేము ఇప్పుడు మేము వర్ మన ఇక్కడ వర్గా జరిగింది, ధర్మజాగరణ వర్గా. మేము ఒకే రోజులో వన్ ట్వంటీ మెంబర్స్కి నేర్పించాం జీ. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు చాలా యాక్టివ్గా చేస్తున్నారు ఇప్పుడు ఇక్కడ మన సరౌండింగ్స్ జీ.
అది వర్గ అంటే ఆల్రెడీ మోటివేటెడ్.
ఎస్. అంటే ఒక ప్లాట్ఫామ్ అనేది ఇట్లాంటిది ఉంది అనేది లేక కూడా కొద్దిమంది దూరంగా ఉంటున్నారు జీ.
మేము ఒప్పుకుంటా.
సో ఎంతవరకు వచ్చినా కూడా మనం సక్సెస్ అయిన వాళ్ళమే అవుతామండి.
తీసుకున్నాం, తీసుకున్నాం.
ఇప్పుడు మనం అనుకున్న దాంట్లో ఎంతమంది వచ్చినా కూడా సరే ఒక వంద మంది అనుకుందాం జిల్లాకు మొదటిసారి. ఆ సంఖ్య అది కంటిన్యూ అవుతే నెక్స్ట్ టైం అది ఇంకొక మీరు మనం పాజిటివ్గా థింక్ చేద్దాం. ఇంకో సున్నా వచ్చింది అనుకో, ఇంకో సున్నా వచ్చింది అనుకో, it's it it is very possible.
ఉంచు, నాకు కావాలి ఆపండి. రైట్. ఇందులో నేను అంటే ఇలా కంజరీ కనబడితే ఏం పాడతాను చెప్పనా? ఇలాంటి కంజరీలు చాలా బద్దలు కొట్టేసాం మేము, తెలుసా? ఏది పాడి పాడే పుచ్చుకొని నేను పాడి మా ఫ్రెండ్ కొట్టేవాడు, మీరు తర్వాత కొడుతురు ఊరికే. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా, ఇది మన దేశం, అరే రే రే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. వేష భాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా, గతమంతా ఒకటేనన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. అది మా ఫ్రెండ్ బాగా కొట్టి కొట్టి మా అల్లరికి అది బదిలిపోయింది.
సేమ్ మళ్ళీ మీరిప్పుడు పాడండి జీ. ఇది నేర్చుకునే వాళ్ళు ఎంత ఈజీ ఆహ్, ఎంత ఎంత ఈజీగా ప్లే చేయగలుగుతారనే దానికి చెప్తాను జీ.
చాలా అద్భుతంగా ఉంటుంది అంటే నాకు తెలుసు. అవును అవును, ఓకే.
ఆ!
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. వేష భాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా, గతమంతా ఒకటేనన్నా. ఇది మన దేశం, అరెరెరే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. James father Jackson hi hi, Jackson father Jaipal hi hi, Jaipal father Jairam hi hi, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే, గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఇది మన దేశం, అరెరెరే, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా.
దీన్ని ఎంత సింపుల్‌గా కొట్టారంటే జీ, ఇవి రెండు ఇదొకటి.
అంతే. అవు
ఇది ఇట్లా చూసిన వాళ్ళు కూడా కొట్టేయగలుగుతారు జీ.
అంతే. అయితే ఇదని కాదండి, ఏదైనా నేర్చుకోవాలంటే ఏముండాలి?
జిజ్ఞాస.
రుచి ఉండాలి.
రుచి.
రుచి ఉంటే నేర్చుకోవాలని జిజ్ఞాస పుడుతుంది. ఉదాహరణకి దాహం వేస్తుంది. దాహం వేస్తే ఇక్కడ నీళ్ళు లేవు, వాడు ఏం చేస్తాడు? వెతుకుతాడు, వాళ్ళ వీళ్ళని అడుగుతాడు, కిందకి వెళ్తాడు, ఇంకా ప్రాణం పోద్దేమో. అప్పుడు ఏం చేస్తాడు? వాటర్ ట్యాంకు లేకపోతే కుండలో కింద ఏదో ఒకటి, నేను బతకాలి అందుకు తాగుతాడు. అలా
నేను సత్సంగ్ చేయాలి అని.
నేను ధర్మాన్ని బతికించాలి, దాన్ని నిలబెట్టాలి, దానికి నేనేం చేయగలను? ముందు ఇంట్లో బొట్టెట్టుకోవాలి, ఫస్ట్ బొట్టెట్టుకునే ఉండాలి. తర్వాత కొన్ని నియమపూర్వకంగా నేను జీవించాలి. ఇప్పుడు ముస్లింలకి కొన్ని రూల్స్ ఉన్నాయి, వాళ్ళు ఫాలో అవుతున్నారు. అది నీకు మంచా చెడా వాళ్ళ వాళ్ళు అయితే ఫాలో అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ దాన్ని ఏమంటారు, కట్ చేసుకుంటే సుంతి సున్నత్, ఆడపిల్లలకు కూడా కట్న.
సున్నారు.
సో ఆ కట్ చేయడం అనే నియమానికి వాళ్ళు కట్టుబడి ఉంటారు. అది వీడియోలు ఉంటాయి, పిల్లోడు ఏడుస్తుంటాడు అయినా ఆయన కట్ చేసేస్తుంటారు. దాని వెనకాల వాళ్ళకు ఒక పర్పస్ ఉంది, ప్రపంచం అంతా వాళ్ళే ఉండాలనేటువంటి ఒక పెద్ద విషయం వాళ్ళకు ఉంది కాబట్టి so they are you ready to bear the pain. మనం బొట్టెట్టుకోవడానికి నామోషి, ఇలాంటివి చెప్తే నువ్వెవడింటారు? నామోషి పోవాలంటే ఇది గొప్పది అనే భావన వాడికి కలగాలి. మీరు నమ్ముతారా? దిగజారిన స్థితి ఎటు ఎట్లుందంటే, మరి నీ పేరేంటన్నా?
విష్ణు విష్ణుకి
విష్ణు తేజ్.
ఇక్కడ విష్ణు ఉన్నాడు, అందుకని ఎప్పుడా బండి దాని మీద నడిచింది.
అచ్చా!
ఓకే, సో మీ నాన్న పేరేంటి,
సత్యనారాయణ.
తాత పేరేంటి? టైం ఏం పట్టలేదు, అన్నీ చెప్పేశారుగా. నేను వాడి పేరు చెప్పించలేకపోయాను సార్.
నిక్ నేమ్ చెప్తున్నాడా?
కాదు, ఇగో ఇంట్లోకి వెళ్ళి కొడతాను చూడండి.
అచ్చా!
పేరు చెప్పుకోలేని గొర్రె
ఆహా! అచ్చా!
ఎన్ని వచ్చినాయి?
మూడు, నాలుగు
నేను డబ్బులు అడిగానా, ఆస్తి అడిగానా, బంగారం అడిగానా, ఏం అడిగాను?
పేరు.
నన్ను తిడతాడు తప్ప వాడి పేరు చెప్పడు. ఎందుకు చెప్పడు? ఎందుకు పేరు చెప్పడు చెప్పు?
అంటే మన పేర్లు ఏమైనా కూడా భగవత్ భగవంతునికి సంబంధించిన పేర్లు ఉంటాయి.
వాడికి అదే ఉంటుంది, వాడు మనకేగా పుట్టింది,
ఓకే. ఓకే.
వాడి పనులేదు అరువులైనా వాడి పేరు మాత్రం వాడి తాతలది అన్నీ హిందువుల పేర్లే.
వాడి పేరు కూడా.
అది వాడి పేరు, వాడి తండ్రి పేరు, తాత.
కానీ మతం మారిన
ఇప్పుడు మీ ఇంగ్లీష్ వచ్చుగా మీకు, అది చదవకూడదు, పైకి చదవద్దు, బాగుండదు.
అవును.
అది నన్ను స్టేటస్ పెడితే
ఆహా! అచ్చా!
మనం నోటితో చెప్పలేం.
అచ్చా! ఆహా!
అలాంటి పదాలు వాడాడుగా.
అవును.
నేను ఇప్పుడు రిప్లై పెడతాను చూడండి, వారమైనా నెలైనా వాడు చెప్పడు. నమస్కారం అండి, మీ నాన్నగారి పేరు మీరు పైన రాశారు, కానీ మీ అమ్మగారి పేరు మీ పేరు చెప్పలేదు, సో కొంచెం చెప్పండి సార్. యాక్చువల్గా వాడు నన్ను తిట్టాడు, ఆ తిట్టు వాళ్ళ నాన్న పేరు ఇప్పుడు
హ్మ్.
అర్థమైందా లేదా?
అర్థమైంది. అర్థమైంది. మర్యాదగా మర్యాదగా తిట్టారు మీరు కూడా.
సో ఇలా అడిగినా కూడా అతను చెప్పడు, ఇలా అడిగినా కూడా అతను చెప్పడు.
హ్మ్.
ఎందుకు చెప్పడు? చెప్తే దొరుకుతాడు, దొరికితే నరుకుతా, అది విషయం.
హ్మ్.
ఇంకో గొర్రె దగ్గరికి వెళ్దాం. పేరు చెప్పుకోలేని దరిద్ర గొర్రె అయిపోయింది. ఇప్పుడు పేరు ఊరు చెప్పుకోలేని పిరికి గొర్రె, ఇది వేరు. నమస్కారం అండి, మీ పేరు ఊరు తెలుపగలరు, ఇందులో మీ పేరు కనబడలే, నీకెందుకు రావు అని ఆడి నోటికి వచ్చింది ఏదో అవుతాడు, ఇంకంతే. ఏ పేరు చెప్పుకోలేని పిరికి గొర్రె, ఇది ఇంకోటి. నమస్కారం అండి, మీ పేరు ఊరు తెలుపగలరు, కానీ చెప్పడాడు, తిడతాడంతే. ఎందు ఎందుకలాగా ఎందుకలాగా చెబితే వాడు మనకే పుట్టాడు అనే విషయం తెలిసిపోతుంది.
హ్మ్.
మరి ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరుగా, ఇక్కడ క్రైస్తవులు ఎవరు లేరు.
ఎవరు లేరు.
వా వాడిని వాడు భావిస్తున్నాడు క్రైస్తవుడిగా, కానీ అది నిజం కాదుగా, అది నిజం కాదుగా.
హ్మ్. అంతే. హ్మ్.
ఇదిగో నేను పెట్టానా సార్, మీ నాన్నగారి పేరు పైన చెప్పారు ఆల్రెడీ. ఈ పేరు మీ పేరా? ఓకే, పనికి మాలిన యాదవ, ఓకే. ఇప్పుడు మీ అమ్మగారి పేరు చెప్పండి సార్. మీకు అర్థమైందా లేదా?
అర్థమైంది. అర్థమైంది.
మీకు అర్థం మీకు అర్థమైందా?
సూపర్. సూపర్.
ఈ గాట్ ఇదా రెడ్డి గారు అర్థమైందా?
అర్థమైంది. అర్థమైంది.
అతను పైన మో అనే ఒక పదంతో నన్ను తిట్టాడు, అది వాళ్ళ నాన్నగారి పేరు. సరే, మళ్ళీ పనికి మాలిన ఎదవా, ఓకే అతని పేరు రైట్ అంతవరకు. మరి వాళ్ళ అమ్మ పేరు చెప్పాలి, మరి ఏం చెప్తాడో మనకు తెలియదు. ఇప్పుడు మీ ముందే వచ్చింది. ఇందాక దారిలో మళ్ళీ ఇంకొక అతను రిప్లై ఇవ్వలేదు. ఓకే, ఇక్కడ నేను అడగబోయేది ఏంటంటే అసలు వీళ్ళు ఇంత కిందకి ఎలా వెళ్ళిపోయారు, అది పాయింట్. ఒక మనిషి తన పేరు చెప్పుకోలేనంత హీన స్థితికి ఎలా వెళ్తాడు, ఎందుకు వెళ్తాడు, ఎందుకు వెళ్తాడు? స్వాభిమానం కదండి. ఇక్కడ మీ నాన్నగారు ఉన్నారా?
కాలం
ఎన్నాళ్ళు?
Seven years.
మా నాన్నగారు వెళ్ళిపోయి సెవెన్ ట్వంటీ త్రీ ఇయర్స్ అయింది. తిరిగితే ఊరుకుంటానండి.
లేదు సార్.
చచ్చిపోయిన మా నాన్న దగ్గర పంపించేస్తాను కదా కదా. చచ్చిపోయిన నాన్న తిడితేనే ఊరుకోవట్లేదే,
మన ధర్మాన్ని వీళ్ళు మన దేవీ దేవ
అది పద్దు, ఎంత వద్దు. ఆడు వాళ్ళ నాన్న పెట్టిన పేరు చెప్పడు, వాళ్ళ నాన్న పేరు చెప్పడు.
అచ్చా!
అది ఆ బతుకు ఎందుకు? ఇగో చూడండి, వాడు నన్ను తిడతా ఉన్నాడు, ఏరా పిలకనాయాలా అని పెట్టాడు.
<chuckles>
నమస్కారం అండి, మీ పేరు ఊరు తెలుపుకోగ తెలుపగలరు? మీది ఏదో కామెంట్ పెట్టారు మీ నాన్నగారి గురించి అనుకుంటా, నాకు తెలియదు. మీ నాన్నగారి పేరు మీకు తెలిస్తే చెప్పండి సార్. మీ నాన్నగారి పేరు తెలిస్తే చెప్పండి అన్న.
ముండా కొడుకా, కాషాయ బట్టలు వేసుకొని మాట్లాడుతున్నావు దరిద్ర ముండా.
సార్ నేను సార్ అన్నా, అతను తిట్టిన తర్వాత సార్ అన్నాను. అయినా సరే వాడు అదే భాష మాట్లాడాడు. ఫైనల్గా అతనికి దమ్కి ఏమిచ్చాను?
ఒరే, మేం మింగితేనే పుట్టావురా. మీ అమ్మని బ్రిటిష్ వాడు ఏమన్నా చేస్తే వెంటనే నాకు ఫోన్ చేయి, చేయకపోయినా కూడా నాకు ఫోన్ చేయి. ఆ, నువ్వు ఫోన్ చేయలేదంటే మీ అమ్మని బ్రిటిష్ వాడు ఏదో మింగాడని అర్థం.
ఇంత మాట అనిపించుకుంటారా ఇక్కడ ఎవడే? అన్ని మాటలు అన్నా కూడా వాడు ఫోన్ చేయలే, తిట్టాడు తప్ప.
హ్మ్.
వాడి ఫోటో ఎవడో గొట్టం, మనకు పుట్టినాడుగా, నేను బయట వాళ్ళు పుట్టలేగా.
హ్మ్.
అంటే ఇంత కిందకి ఎలా వెళ్ళిపోతున్నారు? స్వాభిమానం లేక. ఆత్మవిస్మృతి చెందినప్పుడే జాతి పతనము చెందెరా. గుర్తుందా పాట గీతు? తరుణ హిందూ తరలిరా, తరుణ హిందూ తరలిరా, హరుడివై భవహరుడివై కిరణమై రవి కిరణమై. ఎప్పుడుది? ముప్పై ఏళ్ళ క్రితం ఉంది, ముప్పై ఏళ్ళ క్రితం ఉంది. సార్ నమస్కారం అండి, మిమ్మల్ని ఎలా పిలవాలి? పేరు చెప్పుకోరు. ఏ మీరు ముష్టి బైబిల్ గురించి ఆలోచించకుండా, నేను మిమ్మల్ని తిట్టలేదు, తిట్టను కూడా, మీరు మాకు పుట్టారనేది నిజం. ఫోన్ చేయండి, మనం మాట్లాడుకుందాం. ముష్టి బైబిల్ గురించి అసలు మీరు ఆలోచించకండి, దాన్ని మీ చేత తగలబెట్టిస్తా, నాది గ్యారంటీ. కానీ మీరు ఫోన్ చేయాలి, మీరు ఫోన్ చేయండి. నేను బైబిల్ గురించి పక్కన పడేసేయండి, మీ అమ్మ గారు నాన్నగారి పేరు మీ పేరు ముష్టి బైబిల్లో ఉండదు, అయినా పర్వాలే, ఎందుకంటే మాకే పుట్టారు కాబట్టి. ఒకసారి ఫోన్ చేయండి, ఓకేనా? కానీ ఇందాక చెప్పాను నేను, ఒకవేళ ఫోన్ చేసేంత ధైర్యం లేకపోతే చచ్చిపోయి కొత్త బాడీ కొత్త సిమ్తో మళ్ళీ చేయి, ఓకేనా? టాటా, వీడుకోలు, గుడ్ బై, ఇంకా సెలవు. నిన్నటి నుంచి అలా ఒక డజన్ మంది అయి ఉంటారు, ఎవ్వడు రాడు వెనక్కి. ఎందుకు రారు? ఎందుకు రారు? ఇగో వీడెవడో కర్నూలు జిల్లా కృష్ణప్ప. మీ అమ్మ పేరు మీ నాన్న పేరు నీ పేరు బొగడ బైబిల్లో అంటే వెంటనే ఫోన్ చేయన్న. వాడు చేయడు. ఎందుకు చేయడు?
ఉండదది.
అది
<chuckles>
అది విషయం. కాబట్టి మనం వీళ్ళందరినీ ఇప్పుడు స్వాభిమానవంతులుగా తయారు చేయాలి. ఇప్పుడు చాలామంది చాలామంది హిందువులు ఆడపిల్లలు గాజులు వేసుకోరు. ఆ బొట్టు చాలా ఇలా చూడాలి, దాన్ని ఏమంటారు, భూతద్దం, దుర్భిణీ యంత్రము అంటారు, చూడాలి.
భూతద్దం పెట్టి చూస్తే కానీ
గాజులు అడగకూడదు, బొట్టు అడగకూడదు, అది ఎవరి పిల్లో తెలదు. ఇప్పుడు ఇందాక నేను రోడ్డు క్రాస్ చేస్తున్నారు కోటి దగ్గర ఎక్కడో, మన పిల్లలే ఏవో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బట్టలు కట్టుకున్నారు. మళ్ళీ ఇంకొంచెం దూరం వెళ్ళాక లెఫ్ట్లో ఎవరో ఇద్దరు వాళ్ళు అమ్మాయిలే, ముస్లిం అమ్మాయిలు. ఎలా తెలిసింది నాకు? బురకా,
పైనుంచి కింద వరకు కప్పేశారు.
బురకా. అది వాళ్ళకి కష్టమైనప్పటికీ they are following their custom, they never say my ఇష్టం, because they they know the system.
హ్మ్.
కానీ మనకేంటి, అంతా నా ఇష్టం సాంగ్ ఏమన్నంటే నువ్వెవరు చెప్పడానికి.
హ్మ్.
మీరు గమనించారా, పూర్వం చున్నేనో పదార్థం ఉండేది. చున్ని చున్ని బన్నీ కాదు,
హ్మ్. హ్మ్.
ఉందిలేండి ఇక్కడ ఇక్కడ విషయం కాదు. అయితే ఎవరికన్నా ఏదన్నా ఇస్తే కొంగు జాపి ఇలా చున్నీలో పట్టుకునేవారు. ఎయిర్పోర్ట్లో ఒక అమ్మాయి జీన్ ప్యాంట్ అది వేసుకుంది. మనం ఏమనుకుంటాం, ఏదో కాలేజీ అమ్మాయి అనుకుంటాం. నమస్కారం అండి అంది. అలా మాట్లాడుతుంటే కాళ్ళు కింద మెట్టెలు. ఏంటమ్మా జీన్ ప్యాంట్ టీ షర్ట్ కదంటే పెళ్ళి అయింది, రెండేళ్ళు అయింది అని ఏదో చెప్పింది. పిల్లలు లేరు, ఎంతమంది పిల్లలు అంటే లేరంది. సరే తిరుపతి అంది, ఎక్కడికి వెళ్తుంది. సరే తల్లి నీకు లడ్డు గోపాలు ఇస్తాను అంటే చిన్ని కృష్ణుడు ఇవ్వాలంటే ఇవ్వాలంటే ఎలా తీసుకుంటారు?
చున్నీ లేదు, చెంగు లేదు.
ఎవరికైనా పిల్లలు లేని వాళ్ళకి ఈ లడ్డు గోపాలని ఇస్తామండి, ఎలా తీసుకోవాలి? How to receive? Laddu గోపాలని పట్టుకోవాలి. ఎలా పట్టుకుంటారు? ఒక ఒక స్త్రీ ఎలా పట్టుకోవాలి
చున్నీ కంపల్సరీ.
కదా, ఇలా చున్నీ పట్టుకుని, ఇలా చీర ఉంటే చీర,
చీర.
చీర కొంగు పట్టుకొని.
కొంగు. మరి అమ్మాయికి లేదు, మరి ఏం చేస్తాం, అది మన పిల్లగా, అందుకని నేనే అప్పిచ్చి రిపీటెడ్ నేనే అప్పించి అమ్మ నాది నాకు ఇచ్చే మళ్ళీ. ఇప్పుడు ఈ చున్నీ ఎవరు రిమూవ్ చేశారు?
సెల్ఫ్‌గా ఎవరికి వాళ్ళు ఎవరి
కాదు కాదు, మీరు అలా అనకండి, దాన్ని అలవాటు చేశారు.
ఓకే.
అర్థమైందా? మీరు గమనించండి, పూర్వం చీర అనే పదార్థం, ఏ ఇప్పుడు ఇప్పుడు కూడా సినిమాల్లో అయినా ఎక్కడైనా నిండుగా కట్టుకుంటే ఎంత పనికి మాలిన పాత్రలు వేసిన స్త్రీ అయినా బంగారు తెల్లా ఉంది, లక్ష్మీదేవిలా ఉంది అనుకుంటాం కదా కదా.
సినిమాల ప్రభావం. ఆ! అవును.
ఉత్తమం, మధ్యమం చుడిదార్, ఇంకా అధమం ఈ టాప్ లేకుండా వదిలేయడం, ఇంకా అధమాధమం ఒంటి కతుక్కునేది. ఇవన్నీ నువ్వే డిసైడ్ చేయడానికి అంటావు. మళ్ళీ వాళ్ళకి అనారోగ్యం వస్తుంది. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నా అంటే, మొన్న రెండు లక్షల మంది వచ్చారు చిలుకూరికి. దేనికి వచ్చారు? పిల్లలు లేరు.
పిల్లలు పిల్లలు లేరని.
పిల్లలు ఎలా? పిల్లలు ఎందుకు లేరు? పెళ్ళే ముప్పై ఐదుకి అయింది, గర్భసంచి ఎండిపోయింది. అదేందా? అలా ఎండిపోవడానికి కారణం కాలం దాటిపోవడం ఒకటి, రెండోది ఈ బట్టలు అలా ఒంటికి ఉండడం వలన ఉష్ణం పుడుతుంది
బిగుతుగా
హ్మ్. విపరీతమైన హీట్.
లోపల. లోపల ఏదైతే తల్లి అనేటువంటి స్థానాన్ని ఇవ్వాలి ఆ స్థానం పోతుంది. రెండు లక్షల మంది అక్కడికి వచ్చారా? ఓ పక్కనేమో దేశం నిండా అక్కర్లేని జాతులు పెరుగుతున్నాయా? హిందువులు గుళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచునే పరిస్థితి ఏంటి? ఎక్కడుంది లోపం? ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. ఎవరు మారాలి? నువ్వే. నువ్వేం చెప్పవుగా అసలు, నువ్వేం చెప్పవుగా.
ఓకే.
అందుకే మారదామా?
తప్పకుండా.
మారదామా?
తప్పకుండా.
మారాలి.
మాట్లాడదామా? బొట్టు పెట్టుకొని వెళ్ళమ్మా అని చెప్తారా?
తప్పకుండా.
పైన చున్ని వేసుకుని వెళ్ళమ్మా అని చెప్తారా? ఇప్పుడు ఎవరికి అందం కనపడాలండి? ఓ స్త్రీ మొగుడు ఒక్కడికే కనపడాలి అందంగా. ఊళ్ళో వాళ్ళందరికీ అందంగా కనబడాలనుకుంటే she call prostitute. Any prostitute comments rascals.